తగ్గేదేలే. పుష్ప పుష్పరాజ్ అందంగా ఉండాలనే విషయంలో ఏదేమైనా సరే అస్సలు తగ్గేదేలే. హలో మచ్చ శివ, సాయంత్రము గ్రౌండ్కి తొందరగా రా ఆడుకునేకి. ఏంది మీ అమ్మ ఒప్పుకోదా? చెప్పకుండా రా మచ్చ శివ. అది కూడా నేనే చెప్పాలా ఏంది? నీ అవ్వ. ఇదేంటి బాల్కనీలో ఉంది? రీతు, రీతు, ఏందమ్మి అట్టారుతాండవు? నేను కోల్కత్తాలో ఉన్నానా? కొంపలోనే కదా ఉండేది. కొంచెం మెల్లగరు. నీ మాట ఏంటి అలా మారిపోయింది? మాట సంగతి పక్కన పెట్టి మాట ఏందో చెప్పు. ఏం లేదులే గాని కాసేపట్లో పూజ ఉంది, వెళ్ళి ఫ్లవర్స్ తీసుకురా. కుదరదు. ఏ ఎందుకు కుదరదు? rithvika అంటే ఫ్లవర్ అనుకుంటివా? ఫైర్. నీ ఎవ ఫ్లవర్స్ తెచ్చేదలే. ఈ మధ్య నువ్వు వద్దన్నా పుష్ప మూవీ చాలాసార్లు చూసి ఇలా అయిపోయావన్నమాట. ధోని లెక్క బాగానే క్యాచ్ చేసినావు కానీ పోయి పని చూసుకోపో. ఏంటి చూసుకునేది? ఈ మధ్య నువ్వు బాగా చదవట్లేదని మీ క్లాస్ టీచర్ కంప్లైంట్ ఇచ్చింది. నెక్స్ట్ ఇయర్ నేను వేరే స్కూల్లో వేస్తున్నా. వేరే స్కూల్లో కాదు కానీ వేరే దేశంలో వేయించు. వేరే దేశమా? ఎందుకు? rithvika అంటే నేషనల్ అనుకుంటివా? ఇంటర్నేషనల్. అబ్బో అబ్బో లేదు గిబ్బో లేదు, బిడ్డ కాకలుగా ఉంది, తినడానికి ఏదైనా పెట్టు. ఏం చేయాలి? చికెన్ చేయి. చికెన్ చేయడానికి అన్నీ ఉన్నాయి కానీ ఇంట్లో ఉప్పు లేదు. పోనీ మటన్ చేయి. మటన్ చేయాలన్నా ఉప్పు కావాలి కదా. పోనీ పప్పు చెయ్యమ్మే. అది చెయ్యాలన్నా ఉప్పు కావాలి కదా. బిడ్డ ఆకలితో ఉంటే ఏంది మే నీ ఉప్పు పంచాయితే? నాకేం వద్దు, నువ్వు లోపలికి పో.
రీతు, రీతు.
ఏంది మంగళం సీను ఇట్టా వచ్చుండావు?
నా పేరు మంగళం సీను కాదు, ఓన్లీ సీను.
ఏందో ఒకటి కానీ ఏంది ఇట్టా వచ్చుండావు?
సాయంత్రం నేను బయటికి వెళ్తున్నా కానీ నా నోట్స్ రాసి పెడతావా?
500 ఇస్తే రాసి పెడతా.
ఏంది డబ్బులా? మన స్కూల్లో ఫ్రీగా రాయడానికి చాలామంది ఉన్నారు. ఏదో నీ హ్యాండ్ రైటింగ్ బాగుంటుందని నీ దగ్గరికి వచ్చా.
ఏంది ఫ్రీగా రాయనికి బొచ్చడు మంది ఉండాడా? ఫోన్ చేసి అడుగు, నన్ను కాదని ఎవరు రాస్తారో చూస్తా.
హలో పండు, హోంవర్క్ రాయాలి, హెల్ప్ చేస్తావా? హలో చందన, సాయంత్రం నేను బయటికి వెళ్తున్నాను, హోంవర్క్ రాసి పెడతావా?
ఏందబ్బి చూస్తాండవు, ఇంకెవరికన్నా చెయ్యి.
హలో దర్శిక, నా హోంవర్క్ రాసి పెడతావా ప్లీజ్?
ఇదో మంగళం సీను, నువ్వు చేసే నెంబర్లు మారచ్చు కానీ వాళ్ళు చెప్పే మాట మాత్రం మారదు. నన్ను కాదని మన స్కూల్లో ఇంకెవరు రాయరు. దుడ్డిస్తే రాస్తా, లేదంటే వచ్చిన దాన్నే కొంపకపో.
ఇదిగో డబ్బులు.
సాయంత్రం కల్లా నీ పని అయిపోతుంది, నువ్వు పో. అమ్మా అమ్మా, అబ్బబ్బబ్బా ఏంటి? ఇదిగో 500, వెళ్ళి ఉప్పు ప్యాకెట్ తెచ్చుకోపో. ఇప్పటికిప్పుడు 500 ఎక్కడియే? డబ్బిచ్చినప్పుడు కళ్ళకద్దుకొని తీసుకోవాలి కానీ కారణాలు అడగకూడదు. ఇదిగో అమ్మ, నాకు బయట కొంచెం పని ఉంది, నేను చూసుకొని వస్తా. వచ్చేసరికి తునకల కూర వండి పెట్టు. సరే. ఏందమ్మి ఇట్టా పరిగెత్తుకుంటూ వచ్చినావు? కుక్కలు నమ్మట పడ్డాయా ఏంది?
మన స్కూల్లో ఎవరో నా కంబాక్స్ దొంగిలించారు. అది లేకపోతే మా అమ్మ చంపేసిద్ది.
నా ఫ్రెండ్ కంబాక్స్ దొంగలిచ్చినారంటే అది నా కంబాక్స్ దొంగలిచ్చినట్టు. నా ఈగో హట్ అయ్యింది. ఏ అమ్మి, తొందరగా ఇన్స్టాగ్రామ్ లైవ్ పెట్టు.
ఎందుకు?
పెట్టమే. రేయ్, ఈ సిటీలో ఉన్న స్కూల్ యాజమాన్యానికి చెప్తున్నా, నా ఫ్రెండ్ బాక్స్ ఎవరో దొంగలిచ్చారు. అది దొరికేంత వరకు అన్ని స్కూళ్ళు బంద్ చేస్తున్నా. కాదని ఎవడన్నా ఓపెన్ చేశాడో చెయ్యకండి. ఎందుకంటే రీతు అంటే ఫ్లవర్ అనుకుంటీరా?
ఫైరా?
కాదు, వైల్డ్ ఫైరు.
ఓహో,
రే, నా ఫ్రెండ్ కంబాక్స్ ఎవరు తీసుండారో వాళ్ళకి మర్యాదగా చెప్తాండా. ఇంకో 10 నిమిషాల్లో ఆ కంబాక్స్ ఎక్కడ తీసుండారో అక్కడ పెట్టండి. లేదంటే స్కూల్లో మీ పుస్తకాలు రపా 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 చించి పడేస్తా.
ఒక్క నిమిషం రీతు, నాకు ఫోన్ వస్తుంది. హలో, అవునా, thank you thank you. Rithvika, నువ్వు ఇచ్చిన డైలాగ్స్కి నా కంపోజ్ ఎక్కడ తీసారో అక్కడ పెట్టేసినానంట.
చాలా సంతోషం అంబే, కానీ మళ్ళీ ఇట్టా నా కంబాక్స్ పోయిందంటూ పరిగెత్తుకుంటూ వచ్చిండావో నీ పుస్తకాలు కూడా రప్పో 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 చించి పడేస్తా.
సరే అమ్మీ సరే.
ఏందబ్బే ఎట్లుండారు? ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఓ లైకు, ఓ షేరు, ఒక సబ్స్క్రైబు, పక్కనే ఉన్న గంట బెల్ని టింగ్ అని కొట్టేసుకోండి. అది గనక చెయ్యలేదంటే మిమ్మల్ని రప్ప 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 రప్ప.